సారాంశం కూడా సత్యం అంట.
సత్యం.
వాక్యం సారాంశం సత్యం అని ప్రసంగి గ్రంథ సామెతల గ్రంథంలో ఆ మాట ఉంది. సామెతల్లో 119వ కీర్తన 159వ వచనం ఒకసారి చూద్దాం. యెహోవా చిత్తగించుము, నీ ఉపదేశం నాకెంతో ప్రీతికరములు, నీ కృప చొప్పున నన్ను బ్రతికింపుము, నీ వాక్య సారాంశము సత్యం, నీ వాక్య సారాంశము సత్యం, నీవు నియమించిన న్యాయ విధులన్నీ నిత్యములు నిలుచును.
నీ కృప చొప్పున నన్ను బ్రతికింపుము. సత్యం.
ఇక్కడ వాక్య సారాంశమే సత్యం అని దేవుని వాక్య భాగం.
సత్యం.
వాక్య సారాంశము సత్యము కాబట్టి వాక్యము సత్యము, వాక్య సారాంశము సత్యము. దేవుడు సత్యదేవుడు, అద్వితీయ సత్యదేవుడు ఆయన. కాబట్టి ప్రియులు, ఆయన సత్యుడు కాబట్టి, సత్యాస్వరూపి కాబట్టి కదా. ఏంటంటే దేవుడు ఎవరంట?
సత్యం.
ఏం స్వరూపి? ఆయన సత్యాస్వరూపి కాబట్టి మనం కూడా సత్యస్వరూపే కాదా?
సత్య.
యోహాను సువార్తలో ఉంటుంది, చూద్దాం. ఆయన సత్యస్వరూపి అని ఉంటుంది. దేవుని వాక్య భాగంలో మనం చూద్దాం. సత్యస్వరూపి గమనించండి. యోహాను సువార్త 15వ అధ్యాయము 26 వచనం. తండ్రి యొద్ద నుండి మీ యొద్దకు నేను పంపబో ఆదరణకర్త అనగా తండ్రి యొద్ద నుండి బయలుదేరు సత్యాస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు ఆయన నన్ను గురించి సాక్ష్యము ఇచ్చింది.
సాక్ష్యం ఇచ్చింది.
మీరు మొదట నా యొద్దకు ఉన్నవారు కనుక మీరును సాక్ష్యం ఇస్తారు.
మీరును సాక్ష్యం ఇస్తారు.
సత్యాస్వరూపి. 14వ అధ్యాయం 15, 16 వచనాలు. మీరు నన్ను ప్రేమించిన యెడల నా ఆజ్ఞలను గైకొందురు, నేను తండ్రిని వేడుకొందును, మీ వద్ద ఎల్లప్పుడూ ఉండుటకు ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్యాస్వరూపి అయిన ఆత్మను మీకు అనుగ్రహించును. దేవునికి మహిమ కలుగును గాక. ఎవరంట దేవుడు? మన యేసయ్య సత్యాస్వరూపి, సత్యాస్వరూపి, అద్వితీయ సత్యదేవుడు ఆయన. కాబట్టి మనం ఈ లోకంలో సత్యం, మనం కూడా సత్యమందు వాక్యమందు వారిని ప్రతిష్ఠ చేయము. మనం ఎలాగా ఏకమై ఉన్నామో అని కూడా ఏకమై ఉండాలని కోరుకున్నాను. నేను సత్యమై ఉన్నాను కాబట్టి వారిని కూడా సత్యములో ప్రతిష్ఠ చేయము.
మీరు
అంటే మనం కూడా సత్యమును అనుసరించి నడుచుకోవాలి, వాక్యాన్ని అనుసరించి నడుచుకోవాలి, జీవాన్ని అనుసరించి నడుచుకోవాలి. వాక్య సారాంశం సత్యము కాబట్టి వాక్య సారాంశం తెలుసుకొని నడుచుకోవాలి, వాక్యాన్ని నేర్చుకోవాలి, ధర్మశాస్త్రాన్ని చదవాలి, నేర్చుకోవాలి, ధర్మశాస్త్రం బోధించాలి, ధర్మశాస్త్రాన్ని పాటించాలి, వాక్యాన్ని వినాలి, మన వాక్యాన్ని నేర్చుకోవాలి, వాక్యానుసారం నడుచుకోవాలి, వాక్యం అనేకులకు తెలియచేయాలి, ప్రకటించాలి, సత్యాన్ని తెలియచేయాలి.
బోధించు.
అలాగే మనం కూడా ఆయన సత్యుడు కాబట్టి మనం కూడా సత్యులుగా ఈ లోకంలో నడుచుకోవాలి.
సత్యం.
సత్యమును అనుసరించి నడుచుకొని దేవునికి ఇష్టం. కాబట్టి దేవుడు రాజు ఈ ప్రభువుని సౌందర్యాన్ని కోరుకుంటున్నాడంటే ఈ రాజు ఎలాంటి వాడు? పరిశుద్ధుడు కాబట్టి మనం కూడా పరిశుద్ధుడు కాబట్టి. ఈ రాజు ఎలాంటి వాడు? రెండవది ప్రేమస్వరూపి, ప్రేమ కలిగిన వాడు, ప్రేమ ప్రాణం ఇచ్చి ప్రేమ చూపించిన వాడు, ప్రేమ అంటే ఏంటో నేర్పినవాడు, తెలియజేసిన వాడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కదా. తన స్నేహితుల కొరకు ప్రాణం ఇచ్చేవారి కంటే ఎక్కువ ప్రేమ గలవాడు ఎవడు మాట్లాడుతుంది. ప్రేమ కలిగిన వాడు కాబట్టి ఆయన ప్రేమస్వరూపి. కాబట్టి మనం కూడా ఈ లోకంలో ప్రేమ కలిగి నడుచుకోవాలి. ప్రేమను అనేకులకు పంచాలి, ప్రేమను అనేకులకు చూపించాలి, ప్రేమ కలిగిన. మూడోది ఆయన ఎవరు? సత్యస్వరూపి. ఎవరంట?
సత్యస్వరూపి,
ఈ రాజుగారు ఎవరంట? సత్యమైన దేవుడు, అద్వితీయ సత్యదేవుడు.
సత్యవంతుడు,
కాబట్టి ఆయన సత్యస్వరూపి కాబట్టి, వాక్యమే సత్యము కాబట్టి, వాక్యమే దేవుడు కాబట్టి, వాక్యమే సత్యం, వాక్య సారాంశం సత్యం కాబట్టి, అలాగ మనం కూడా వాక్యానుసారంగా వాక్యాన్ని వినాలి, వాక్యాన్ని నేర్చుకోవాలి, వాక్యాన్ని చదవాలి, వాక్యాన్ని నేర్చుకోవాలి, వాక్యాన్ని వాక్యానుసారంగా నడుచుకోవాలి, వాక్యానికి అనేకులకు ప్రకటించాలి, వాక్యమే సత్యమని వారికి తెలియచేయాలి. వాక్యమే సత్యం, యేసే సత్యదేవుడని అనేకులకు చాటాలి. అది దేవుడు కోరుకుంటున్నాడు. ఈ ప్రభు నీ సౌందర్యాన్ని ఇలా కోరుకుంటున్నాడు. ఆయన ఎలా, ఆ రాజు ఎలాంటి వాడు, మనం కూడా అలా ఉండాలని కోరుకుంటున్నాడు దేవుడి మాటలు మనం వినికిళ్ళు. ఇంకా అనేక విషయాలు ఉన్నాయి. ఆయన నీతి స్వరూపుడు కదా యేసు దేవుడు. ఈ రాజు ఎవరంట? నీతి కలిగిన వాడు, రైచియస్ గాడ్. యోహాను సువార్తలోనే ఆ మాటలు ఉన్నాయి. యోహాను సువార్తలోనే ఇక్కడే మన 17వ అధ్యాయంలోనే 24వ వచనం చివరి భాగం 5, జగత్తు పునాది వేయబడక మునిపే నీవు నన్ను ప్రేమించితివి, నీతి స్వరూపుడు అయిన తండ్రి అంటున్నాడు.
ఆయనకు ముందే
ఎవరంటే ఈయన?
నీతి నీతి స్వరూపి,
ఎవరంట? దేవుడు ఎవరంట?
నీతి స్వరూపి,
నీతిమంతుడు. యెహోవా నీతిమంతుడని లేఖనాలు, యెహోవా నీతి న్యాయములను ప్రేమించువాడని లేఖనం. ఆయన కోరుకుంటుంది మనల్ని నీతిని అనుసరించి నడుచుకోమను. మనుషుడా, ఏదో ఉత్తమము నీకు ముందుగా తెలియచేయబడింది, నీతిగా న్యాయమును అనుసరించి నడుచుకోవటం నాకు ఇష్టం కదా అంటాడు.
కనికరం.
న్యాయమును అనుసరించటం, కనికరం ప్రేమించటం, దీన మనసు కలిగి దేవుని ఎదురు ప్రవర్తించటం, ఇంతే కదా నేను కోరుకుంటుందని మాట్లాడుతున్నాడు మీకా గ్రంథంలో ప్రియులారా. కాబట్టి ఆయన నీతిమంతుడు, నీతి తప్పినవాడు కాదు, నీతిమంతుడు, నీతి రైచియస్ గాడ్. అలానే మనం కూడా ఈ లోకంలో నీతిమంతులుగా నడుచుకోవాలి. అబ్రహాము కదా, నోవాహును నీతిమంతుడు అన్నాడు, దానియేలును నీతిమంతుడు అన్నాడు, అబ్రహామును నీతిమంతుడు అన్నాడు. ఇందులో బైబిల్ గ్రంథంలో నీతిమంతులుగా ఉన్నారు. ఆయన అదే దేవుడు మళ్ళా తన పిల్లలు భూలోకంలో ఎవరు నీతిమంతులు లేని రోమపత్రికలో మాట్లాడుతున్నాడు.
ఒక్కడు కూడా లేడు, అందరూ త్రోవతో ఏకంగా పనికి మాలినవారయ్యారని అని మాట్లాడుతున్నారు. అలా పనికి మాలిన వారి అనీతిమంతులుగా మార్చబడిన మనుషుల కోసం యేసుక్రీస్తు ప్రభువారు తన సిలువలో ప్రాణమిచ్చి రక్తమిచ్చి మనల్ని కడిగి ఆయన రక్తంలో మనల్ని నీతిమంతులుగా మార్చాడంట. ఏం చేశాడమ్మా? రక్తంలో మనల్ని నీతిమంతులుగా, ఆత్మలో కడిగి మనల్ని నీతిమంతులుగా మార్చాడు. కాబట్టి ఆయన నీతి మనకి ఆపాదించాడు, మనల్ని నీతిమంతులుగా చేశాడు. ఆ నీతిమంతుడైనటువంటి ఆ ప్రభువారు కదా, నీతి స్వరూపుడు అయిన ప్రభు, నీతిమంతుడైన ప్రభు రక్తం ఇచ్చి మనల్ని కొన్ని నీతిమంతులుగా మార్చాడు. ఇక నుండి మీరు నీతిని అనుసరించి నడుచుకోమన్నాడు, నీతిగా బ్రతకమంటున్నాడు, నీతిని అనేకులకు తెలియచేయమన్నాడు. ఆయన రాజ్యాన్ని, నీతిని మొదట వెదకండి అంటున్నాడు. నీతిని వెదకాలి, నీతిని నేర్చుకోవాలి, నీతిని అనుసరించి నడుచుకోవాలి, అనేకులు నీతిని గురించి బోధించాలి, నీతి స్వరూపుని గురించి మనం తెలియచేయాలి. ఆయన నీతిమంతులు కాబట్టి మనం కూడా నీతిమంతులుగా బ్రతకాలని కోరుకుంటున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ ప్రభు ఎలాంటి వాడు అంటే, ఈ రాజు ఎలాంటి వాడు? ఈ రాజు చెప్పాలి, ఈ రాజు ఎలాంటి వాడు? పరిశుద్ధుడు. కాబట్టి మనం పరిశుద్ధులు జీవించాలి. ఈ రాజు ఎలాంటి వాడు? ఈ రాజు ప్రేమ కలిగిన వాడు. కాబట్టి మనం కూడా ప్రేమ కలిగిన నడుచు. ఈ రాజు ఎలాంటి వాడు? ఈ రాజు సత్యవంతుడు, సత్యదేవుడు. కాబట్టి మనం కూడా సత్యం అనుసరించి సత్యస్వరూపి, ప్రేమస్వరూపి, సత్యం అనుసరించి నడుచుకోవాలి. సత్యం అంటే వాక్యం, వాక్యానుసారంగా మనం నడవాలి, వాక్యాన్ని వినాలి, నేర్చుకోవాలి, వాక్యం వినాలి, వాక్యానుసారం గ్రహించాలి, వాక్యానుసారంగా నడవాలి, అనేకులకు వాక్యాన్ని చాటాలి, చెప్పాలి, ప్రకటించాలి. కాబట్టి నాలుగోది, ఈ రాజు ఎలాంటి వాడు అంటే నీతిమంతుడు. ఈ రాజు ఎలాంటి వాడు అంటే నీతి స్వరూపుడు. కాబట్టి మనం కూడా నీతిమంతులుగా ఉంటే అప్పుడు లేము కాబట్టి రక్తంలో కడిగాడు, నీతిమంతులుగా మార్చాడు. ఇక నేను జాగ్రత్తగా ఉండి ఆయన నీతిలో మనం, ఆయన నీడలో బ్రతికితే మనం కూడా నీతిమంతులుగా చేర్చుకుంటాడు. ఆ ప్రభు, ఈ రాజు, ఈ ప్రభు నీ సౌందర్యాన్ని కోరాడు కాబట్టి అలాగా ఆయన ఎలాంటి వాడు నువ్వు కూడా తెలుసుకొని నేర్చుకుని అలా జీవిస్తే ఆయనతో కూడా నువ్వు ఉంటావు అంటాడు. ఆయనతో కలిసి జీవించి ఆయనకి నమస్కరిస్తావు, ఆయన పూజిస్తావు, ఆయన సేవిస్తావు. అలాంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించును గాక.